ఎందుకు తీసుకోవాలా?
నిన్ను బిగ్ బాస్లో ఎందుకు తీసుకో, ఒక రీజన్ చెప్పు.
నేను ఒక కామన్ మ్యాన్ వన్.
చాలా మంది ఉన్నారు కదా కామన్ కామన్ మెన్స్ మరి.
ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు భయ్యా, అడగడంలో తప్పులేదు కదా, లేదు కదా,
ఆ, ఆ. అంటే ఇట్లా అడగడం ఎందుకు? చాలా మంది ఉన్నారు కదా.
అడగని.
అంటే నీ స్టైల్ ఇదా అడగటం?
అవును, ఒకటి.
ఎట్లా?
రెండోది ఏంటంటే, ఒకటి సినిమా వాడిని, రెండోది కామన్ మ్యాన్.
అంటే ఇట్లా కాకుండా నువ్వు ఏదో ఒకటి సాధించి వెళ్తే బాగుంటుంది కదా.
సాధించడానికే పోతున్నా స్వామి, అది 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 సాధించడానికి దారి దొరకలేదు, అది అది సాధించడం దొరకలేదు ఆ దారి.
ఏది ఆ? సాధించిన వాళ్ళు సాధించిన వాళ్ళు వెళ్తారు బిగ్ బాస్కి. ఎందుకు దొరకదు? చాలా ఉంటాయి మార్గాలు.
అది అది దొరికితే
ఇది ఒకటి ఇది ఒకటే మార్గం కాదు,
నాకు ఇదే మార్గం, నాకు ఇదే మార్గం.
ఇదే మార్గం అని. ఆ.
అందుకనే ఈరోజు మీ ముందు ఈ బోర్డు వేసుకొని వీళ్ళందరి ముందర ఇది ఆర్జీబీ సుడిగాలి సుధీర్ నాన్ వేసిన నా ఆట కింద పనికిరారు.
కొంచెం కొంచెం ఉమ్. ఆ బోర్డు ఒకసారి చదువు, ఒకసారి బోర్డు చదువు. ఉమ్, దానికింద ఇంకేముంది?
మల్టీ స్టార్ మన్మరాజా కింది సేవలకు అర్థంగా మినిమం డిగ్రీ ఉండాలి.
ఆ. సో నేను పంపిస్తే నువ్వు ఆడతానంటావు, గెలుస్తా అంటావు.
ఆడతా, గెలుస్తా.
గెలవకపోతే?
నా వెనకాల మీడియా ఉంది స్వామి,
ఆ, మీడియా లేకపోతే
అయినా కానీ గెలుస్తా.
ఎందుకు గెలుస్తావు?
స్టూడెంట్ ఉన్నారు,
స్టూడెంట్స్ ఎందుకు సపోర్ట్ చేస్తారు నీకు?
చేస్తారు. నాకు ఇచ్చిన డబ్బులన్నీ వాళ్ళకి ఇచ్చేస్తా. నిరుపేద నిరుపేద.
మొత్తం ఎంత ఎంత ఇస్తావు?
ఇప్పుడు నేను నేను మాట మాట్లాడితే మినిమం డిగ్రీ ఉండాలి, మినిమం డిగ్రీ ఉండాలి అంటున్నా కదా.
డిగ్రీ స్టూడెంట్స్ ఇస్తావు ఏంటి?
ఒక్క నిమిషం అన్న, నువ్వు క్వశ్చన్ వేసినావు అన్న, ఆన్సర్ చెప్పిన తర్వాత మళ్ళీ నేను మాట మాట్లాడితే మినిమం డిగ్రీ ఉండాలి, మినిమం డిగ్రీ ఉండాలి అంట కదా.
సరే సరే చెప్పు. ఆ, చెప్పు.
మినిమం డిగ్రీ చేయాలనుకున్నా కానీ కొంత డబ్బులు కావాలి.
ఓకే.
డబ్బులు లేక టెన్తుల్ని ఆపేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందు గురించి నిరుపేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర తెలంగాణ, ఆ కులం ఈ కులం, ఆ మతం ఈ మతం, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని కాదు, మన తెలుగు వాళ్ళందరికీ నిరుపేద విద్యార్థులు అందరికీ నేను వచ్చిన డబ్బులన్నీ ఇచ్చేస్తాను.